నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ 104 సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన డాక్టర్ వైఎస్ఆర్ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ 104 సిబ్బంది సకాలంలో సేవలందించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఆపరేషన్ అనంతరం తల్లి బిడ్డలను క్షేమంగా ఇంటికి చేర్చాల్సిన 104 సిబ్బంది విధుల్లో నిర్లక్ష్యం వహిస్తూ పేషెంట్ను వారి బంధువులను ఆందోళనకు గురి చేస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సీఎం జగన్ ప్రవేశపెట్టిన డాక్టర్ వైఎస్ఆర్ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ సకాలంలో సేవలందించడంలో విఫలమవుతోంది. పేషెంట్ డిశ్చార్జ్ అయ్యి చాలా సమయం గడిచినా 104 స్పందించడం లేదు. డ్రైవర్ నంబర్కు ఫోన్ చేస్తే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని బీట్రగుంటకు చెందిన పేషెంట్ భర్త అంటున్నారు. ఉదయం 10 గంటలకు డిశ్చార్జ్ చేస్తే మధ్యాహ్నం వరకు తమను పట్టించుకోలేదని అన్నారు. డాక్టర్లకు తెలియచేసిన ఫలితం కనిపించలేదని, పేదల వద్ద కూడా ఇలా డబ్బులు వసూలు చేయడం తగదని బాధితులు వాపోతున్నారు. డాక్టర్ల నుండి నర్సులు, ఆయమ్మల వరకు ఇదే తంతు నడుస్తుందని అన్నారు. ఇకనైనా సరైన సేవలు అందించాలని బాధితులు కోరుతున్నారు.
మాకు ఉచితంగా వచ్చేదానికి కూడా డబ్బులు తీసుకుంటున్నాడు. రమ్మంటే కూడా లేటుగా వస్తున్నాడు. 200, 500, 400 అట్లా అడుగుతున్నారు. జగన్ పెట్టిన ఫ్రీయే కదా, డ్రైవర్కి తెలియదు అన్నమాట. డిమాండ్ చేస్తున్నాడు. ఉదయం 10 గంటల నుంచి ఆయన గురించి వెయిట్ చేస్తుంటే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ఇంతవరకు. జగన్ పెట్టింది ఫ్రీ బండే కదా, అన్నం ఇంతవరకు రాలేదు. పేదల దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నాడు. పేద సాయం అని కూడా మేము పేదలు ఉంటే కూడా డబ్బులు సాయం తీసుకుంటున్నాడు. పేదలకి కొద్దిగా తొందరగా రావాల్సిన వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాడు కొద్దిగా. డాక్టర్లు కూడా డబ్బులు తీసుకుంటున్నారు లంచము. డాక్టర్లు కాకుండా ఆయమ్మలు, నర్సులు కూడా లంచం తీసుకుంటున్నారు. ఏంది ఇది పద్ధతి అనేది?
ఎవరు అడిగింది మిమ్మల్ని డబ్బులు?
మమ్మల్ని డాక్టర్లు.